కంచరపాలెం ఆ, బర్మా క్యాంప్లో ఉంటున్నటువంటి నూకరత్నం, సుంకర నూకరత్నం అలియాస్ ఆ, నిరీష, ఆ, ఈ అమ్మాయి కేజీహెచ్లో ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ ప్రకారం ఒక ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇది three nought seven, three fifty four, three twenty four, three twenty three read with thirty four I P C కింద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఆ, అక్కడే రెండు ఇల్లుల అవతల నూకరత్నం వాళ్ళకి టూ హౌసెస్ అవతల ఉంటున్నటువంటి ఆశ, ఆ, ఈ కనకరత్నం వాళ్ళ ఫ్యామిలీకి ఇంతకుముందు కూడా గ్రడ్జెస్ ఉన్నాయి. ఒకరొకరు తిట్టుకుంటూ అట్లా ఉంటారు. నిన్న కూడా ఈ ఆశాకి కనకరత్నం వాళ్ళకి, అదేవిధంగా ఈ నూకరత్నం వీళ్ళకి గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు వీళ్ళు ఇతను కజిన్ అయినటువంటి లోకేష్ అన్న అతన్ని కాల్ చేస్తే, అతను ఇంకొక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లో అక్కడే ఉంటాడు బర్మా క్యాంపులో. అతను వచ్చి ఆ, వీళ్ళని ఆ, గట్టిగా కొట్టడం జరిగింది. ఒక కర్రతోటి గట్టిగా కొట్టడం జరిగింది. హెడ్ ఇంజరీస్ అయింది. దీని మీద attempt to murder three nought seven, women తో ఇండీసెంట్ గా అవుట్ రేజింగ్ ఇది మోడెస్టీ ఇవి ఉన్నాయి కాబట్టి త్రీ ఫిఫ్టీ ఫోర్. అదేవిధంగా యాస అన్న అమ్మాయి రాడ్తో కూడా కొట్ట కొట్టడం జరిగింది. ఆ, దానివల్ల three twenty four, three twenty మొత్తం మీద ఐదు మంది మీద ఈ కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ముద్దాయిని రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఇది నూటికి నూరు శాతం ఎటువంటి రాజకీయ విద్వేషాలతో జరిగినటువంటి సంఘటన కాదు. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి గొడవల వల్ల జరిగినటువంటి సంఘటన. ఫస్ట్ పోలీస్ స్టేషన్ కూడా రాలేదు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా కేజీహెచ్కి వెళ్ళారు. దెబ్బలు తగిలిన వెంటనే కేజీహెచ్ అవుట్ పోస్ట్లో వాళ్ళు అక్కడ రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. It's not a political rivalry. It's it was happened purely on personal quarrels, personal grudges. ముగ్గురు ముగ్గురు జరిగింది.
ఎవరెవరు జరిగింది సార్?
ఆ, ఈ కనకరత్నం, సారీ, నూకరత్నం ఆలియాస్ నిరీష, నెక్స్ట్ ధనలక్ష్మి, వాళ్ళ మదర్ ధనలక్ష్మి, సన్ మణికంఠ.
పరారీలో ఉన్నారు.
ఇంకెవ్వరు పరా పరారీలో లేరు. దీంట్లో ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు. దాంట్లో లోకేష్ అన్న అతను ప్రధానమైనటువంటి ఏ వన్ ముద్దాయి. అతని మీద త్రీ not seven వస్తుంది కాబట్టి అతని రిమాండ్కి పంపించడం జరిగింది. మిగతా వాళ్ళ మీద three twenty four, three twenty three ఈ సెక్షన్స్ వర్తిస్తాయి కాబట్టి వాళ్ళు ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇవ్వడం ఎస్ పర్.
ఓకే.